ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो कालभैरवाय नमो नमः ॐ आञ्जनेयाय विद्महे वायुपुत्राय धीमहि తన్నో హన్మత్ ప్రచోదయాతు హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా హన్మత్ జయంతి పండుగ శుభాకాంక్షలు రామతత్వాన్ని అవలంబించుకుందాం నిత్యము రామనామాన్ని జంపిపజేసుకుందాం స్వామివారి కాశీసులు పొందుదాం ఐదు వందల సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా అయోధ్యలో రామ మందిర నిర్మాణం తర్వాత మొదటిసారిగా జరుగుతున్నటువంటి హనుమత్ జయంతి సందర్భంగా మనమందరము కూడా స్వామివారిని స్మరిద్దాం ధ్యానిద్దాం స్వామివారికి ఓడమాలను సమర్పిద్దాం తమలపాకుల పైన శ్రీరామ అనేటువంటి రామాలను రాసి ఆ యొక్క స్వామివారికి సమర్పించుకుందాం జాతకంలో ఉండబడిన గ్రహ దోషాలను తొలగించుకొని అందరినీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలుగా ప్రసాదించాలని కోరుకుందాం పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు పదహారు ఆరు నుండి ముప్పై ఆరు ఇరవై నాలుగు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షత్రకారకుడు వృషభ రాశిలో గురు భగవానుడు స్థితి మిథున రాశిలో రవి బుధ శుక్ర సంచార స్థితి బుధుడు స్వక్షేత్రకారకుడు కేతు భగవానుడు కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్రకారకుడు మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి అందరికీ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే కుజభగవానుడు స్వక్షేత్రంలో బుధ భగవానుడు స్వక్షేత్రంలో శని భగవానుడు స్వక్షేత్రంలో ఉండడము మూడు గ్రహాలు స్వస్థ స్వక్షత్రంలో ఉన్నప్పుడు గ్రహయోగం అందరికీ యోగదాయకం అని చెప్పి గమనించాలి అందులో మిథున రాశిలో రవితో కలిపిన బుధ భగవానుడు అవ్వడం వలన బుధాదిత్య రాజయోగం కలడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది చాలా అందరికీ చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి తులారాశివారు జ్యేష్ఠమాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా ఎలాంటి విధి మిమ్మల్ని పాటించాలో ఈ వీడియోలో సవివ్రంగా సంపూర్ణంగా తెలుసుకుందాం తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం స్వాతి నక్షత్రంలోని నాలుగో పాదాలు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదం కలిపితే తులారాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రా రీ శ్రీ రు రే రో తా తి తు అక్షరాల వారంద తులారాశి జాతకులే తులారాశి యొక్క అధిపతి భగవానుడు వీరికి పంచమ స్థానంలో శని భగవానుడు స్వక్షత్రకంగా ఉండడం వలన సున్నితమైన స్వభావం కలిగి యందు ఉద్యోగాలలో వ్యాపారాల్లో కుటుంబంలో పిల్లలతో ఆ ప్రేమానురాగాలు ఆప్యాయత అనురాగం ఉండడం జరుగుతుంటుంది కానీ వీరి యొక్క మంచితనము ఎదటి వ్యక్తులకు ఒక ఆసరాగా ఆ వారి అంతే వారికి ప్రేమకు పిచ్చోళ్ళు వాళ్ళకు గౌరవానికి పిచ్చోళ్ళు వాళ్ళకు నేనంటే పిచ్చి ప్రేమ అని చెప్పి ఎదటి వ్యక్తులు వీళ్ళని చులకలగా చూస్తూ ఉంటారు కానీ ఎదటి వ్యక్తి మీ మంచితనాన్ని గౌరవించకపోవడము మీ మూర్ఖత్వంగా భావించగలగాలి అంటే మీకున్న మంచితనాన్ని వాళ్ళు సద్వినియోగపరచుకోవడం వాళ్ళ అవసరమైపోయిన తర్వాత మిమ్మల్ని రోడ్డు మీద వదిలేసిపోయే పరిస్థితి ఉంటుంది ఎవరితో ప్రేమగా ఉండాలి ఎవరితో గౌరవంగా ఉండాలి ఎవరితో ఎంత హద్దుల్లో ఉండాలి అనేది వ్యక్తి నిర్ణయించుకోవడం తులారాశి వారి యొక్క వ్యక్తిగతం అని చెప్పి గమనించగలగాలి ఆరవ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో అప్పులకు ఇది సరైన సమయం కాదు దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు రెండిటి వల్ల ఏమవుతుందంటే మీరు శారీరకంగా మానసికంగా కుంగిపోవడం స్థిరాస్తులు చిరాస్తులు పోగొట్టుకోవడం సమాజంలో మిమ్మల్ని అనేక మంది వేలెత్తి చూపిస్తే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి సప్తమ స్థానంలో భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన కుజదోష ప్రభావం కారణం ఉండినను వివాహ ప్రయత్నాలు కలిసి రావడం వివాహానికి అడుగులు వేయడం చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు శత్రువులు పొంచి ఉన్నారు దూర వాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తేదీ ఎందున యంత్రాలతో ఆయుధాలతో చెరగాటమాడవద్దు అపహాస్యానికి పనికిరాదు వీలైనంత వరకు గౌరవాన్ని పుచ్చుకునే ప్రయత్నం చేయండి అన్నింటి విజయం మీ సొంతమవుతుంది అష్టమంలో సంచార స్థితి ఉండడం వలన నదీ ప్రయాణాలు పనికిరావు నీటిలో దూకడాలు ఎలక్ట్రికల్ వస్తువులతో ఆయుధాలతో దూర ప్రయాణం చేసినప్పుడు తెలిస్తేనే చేయండి వీలైతే తెలుసుకొని ప్రయత్నం చేయండి దీనివల్ల ధనం సమయం వృధా అవ్వకుండా ఉండే పరిస్థితి ఉంటుంది భాగ్యస్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు బుధ భగవానుడు స్వక్షత్రకారకంగా ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి చాలా మంచి కాలము వివాహమైన దంపతులు భార్యపైన భర్త భర్తపైన భార్య అన్యూన్యంగా ఉండడం వలన వీళ్ళు ప్రారంభించబోయేటువంటి అన్ని పనులలో విజయం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి భార్యకు భర్త భర్తకు భార్య విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేయడం బహుమతులు ఇవ్వడం విందులు వినోదాలు ఆధ్యాత్మికమైన ప్రయాణాలలో విజయం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించగలగాలి వ్యయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు మౌనంగా ఉండండి ప్రతి విషయాన్ని పరిశీలించండి ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ దయచేసి ఎలాంటి విషయాలను ఫార్వర్డ్ చేయొద్దు కొన్ని కొన్ని వచ్చే లింక్స్ని ఓపెన్ చేయొద్దు అలా అజ్ఞానంగా ఏదో వస్తుంది కదా అని చెప్పి మీరు ఆశించి దాన్ని క్లిక్ చేశారా మీ బ్యాంక్ అకౌంట్ క్లోజ్ అయ్యే అంటే ధనం పోగొట్టుకునే సైబర్ నేరాలకు మీరు బల అయ్యే పరిస్థితి ఉంటుంది తస్మాత్ జాగ్రత్త జూన్ నెలలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస శుక్లపక్ష పూర్ణిమా శనివారం మూలా నక్షత్ర సందర్భంగా ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యైష్టమాస కృష్ణపక్ష బహుళ అష్టమి శనివారం ఉత్తరాభాద్ర నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా కాళభైరవ స్వామి యొక్క స్మరణ కాళభైరవ స్వామి యొక్క కూష్మాండ దీపము స్వామి యొక్క సౌభాగ్యం ముడుపు కట్టుకోవడం వలన గృహంలో ఉండబడినటువంటి అష్ట కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించాలి అలా కుదరాలైనటువంటి వారు ఈ కింద మనం సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో శుక్లపక్షాష్టమి అష్టమి పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున కాళభైరవ హోమము విశిష్టంగా జరుగుతుంది కనుక మీ గోత్రనామాలు పంపించగలిగినట్లయితే వాట్సాప్ కాల్ ద్వారా మీకు ప్రత్యక్ష ప్రసారం చేయించి మీ యొక్క పేరుపైన స్వామివారికి అభిషేకము వస్త్రధారణ కుష్మాణ దీపము మీ కోర్కెలు నెరవేరడం కోసము విశేషంగా సౌభాగ్య ముడుపును కాళభైరవ హోమాన్ని చేయించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు స్వామివారిని స్మరిద్దాం అంటే కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరుడికి ఉంటుంది కనుక కలియుగ కాలంలో పిలిస్తే పలికే ఏకైక భగవంతుడే కాళభైరవ స్వామివారు కనుక అష్ట కష్టాలని స్వస్తి పలుకుదాం ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం గృహంలో వాస్తు దోషము నరదృశ్య దోషము తంత్ర తాంత్రిక ప్రయోగ దోషాలు ఏమైనా ఉన్నట్లయితే కాళభైరవ స్వామికి స్మరణ వలన అవన్నీ కూడా తొలగిపోయి అద్భుతమైన జీవితం పొందుతామని చెప్పి గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఇక్కడ ఇందులో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ఏం చెయ్యాలో ఒకసారి మనం క్లుప్తంగా చూద్దాం ఇలా శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఇలా ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన గృహంలో ఉండబడినటువంటి జయష్టాదేవి బయటికి వెళ్ళిపోయి వీధిలో గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లో వచ్చి స్థిరంగా కూర్చొని అద్భుతమైన శక్తి కలుగుతుంది మానవుని శరీరంలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనహత ఆజ్ఞాన చక్రాలు వికసింపచేసి మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పని ఆకర్షణ వశీకరణ కలుగుతుంది విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగం రావాలనుకున్న వారు ఉద్యోగము వ్యాపారాలు ప్రారంభించాలని వారు వ్యాపార ప్రారంభించడము రాజకీయాలు సేవారంగ కార్యక్రమాలు మనం ఏదైతే అనుకోని ఆ యొక్క అక్షయపాత్ర చుట్టూ పన్నెండు సార్లు ఓ కాలభైరవ యనమహ అనే మంత్రాన్ని స్మరించడం వలన అద్భుతమైన ఆకర్షణ కలిగి ఉన్నతమైన జీవితం పొందుతామని చెప్పి గమనించాలి ఈ అక్షయపాత్రతో పాత్రతో పాటి ఒక కాలభైరస్వామి ఒక పిరమిడు డాలరు కంకణము మీ యొక్క పేరు పైన ప్రత్యేకంగా కాళభైరవ హోమాన్ని చేయించి వాట్సాప్ కాల్ ద్వారా మీకు ప్రత్యక్ష ప్రసారంగా చూపించి ఈ యొక్క అక్షయ పాత్రను మీకు ప్రసాదంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది కనుక మనము అక్షయ పాత్రను సొంతం చేసుకుందాం కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతాం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం వ్రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు వివరిస్తూ ఆధ్యాత్మిక సలహాలు ఇవ్వడం వలన మీ యొక్క జే జాతకాన్ని జీవన గమనంలో ముందు మార్గదర్శకత్వాన్ని తెలుసుకొని విజయానికి స్వాగతం పలకగలరు అని చెప్పి విన్నవించుకోవడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కరణ వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ ఇప్పుడు కాలమానం అనుకూలం ప్రకారంగా కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా గవళ ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ నెంబర్ని సంప్రదించి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ వాట్సాప్ కాల్ ద్వారా సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలా అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియచేయడం జరుగుతుంది వచ్చేటువంటి వధువు కానీ వరుడు యొక్క వీరి యొక్క జాతకంలో గ్రహం అయితే ఎలా ఉంది పాదాలు గణాలు గుణాలు వివాహ తదనంతరం వీరికి ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా ముందరుస్తుగా తెలుసుకుని ప్రయాణించడం ఉత్తమోత్తంగా భావించగలగాలి గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం కానీ చిన్న చిన్న ఆటంకాలతో విడిపోదాం అనుకుంటున్న వారందరూ కూడా ఒక్కసారి మీ జాతకాన్ని పరిశీలించుకున్నట్లయితే పార్వతీ పరమేశ్వరులు ఎలా కలకాలం కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండేటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి చిన్నపిల్లల యొక్క పేర్లు ఆ పుట్టినటువంటి రోజు ఆ మాసము ఆ నక్షత్రానికి ఆధ్యాత్మికమైన పేర్లు ఏం పెట్టుకోవాలో కూడా సంప్రదించి పెట్టుకోగలరు అందరికీ హనుమంతుడు స్వామి వారికి ఆశీసులు అలాగనే రురు కాళాభైరస్వామి ఆశీస్సులను కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతు శతాయు సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి తిష్ట ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాఖినోవకా సమస్త సుఖినోర్వ కర్మ నివరదృష్టినివరణ కాళభైరవ దేవతార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు ముందస్తుగా మీకు నోటిఫికేషన్ రావాలి అన్నట్లయితే గంట సింబల్ని ప్రెస్ చేయండి పైన ఆలనే బటన్ కూడా తెలియచేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి కాళ్ళ స్వామికి ఆశీస్సులు పొందగలరు